Garuda Express, an international courier service.
అమ్మాయిలు మనశ్శాంతికి హానికరం అంటూ హీరో akkineni naga chaitanya తన కొత్త సినిమా rarandoi veduka chuddam ట్రైలర్లో చెప్పిన డైలాగ్ ఎంత ఫేమస్ అయిపోయిన సంగతి తెలిసిందే. ఇదే డైలాగుపై అభిప్రాయాలు తీసుకుంటున్న యాంకర్ నటుడు chalapathi rao వద్దకు వెళ్ళి అమ్మాయిలు మనశ్శాంతికి హానికరమా అని అడగ్గా పబ్లిక్గా ఆయన చేసిన వ్యాఖ్యలపై మహిళా సంఘాలు భగ్గుమన్నాయి. chalapathi rao వెకిలి వ్యాఖ్యలు చేసిన వెంటనే anchor ravi సూపర్ సార్ అనడం పట్ల కూడా మహిళలు మండిపడుతున్నారు. ఇదే అంశంపై ఓ తెలుగు news ఛానల్ ఓ చర్చా కార్యక్రమం నిర్వహించింది. అందులో యాంకర్ రవిని పిలిచి కూర్చోబెట్టింది. మహిళలు వేస్తున్న ప్రశ్నలకు అసహనంతో ఊగిపోయాడు యాంకర్ రవి. అంతే, లైవ్ నుంచి ఒక్కసారిగా నిష్క్రమించేశాట. అంతకుముందు ఆయన తను చేసిన వ్యాఖ్యపై వివరణ ఇచ్చుకొని సమర్థించుకునే ప్రయత్నం చేశాడు. chalapathi rao చేసిన వ్యాఖ్యలు కొన్ని కారణాల వల్ల తనకు సరిగా వినిపించలేదని, కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలనే తాను సూపర్ అంటూ వ్యాఖ్యానించానని రవి చెప్పాడు. ఆ సమయంలో జనాలు నవ్వటం చూసి chalapathi rao ఏదో పంచి వేశారనుకొని తను అలా వ్యాఖ్యానించానని కూడా చెప్పుకొచ్చాడు. సౌండ్ సిస్టమ్ బాగోలేదని తాను ఆ సమయంలో అక్కడి వారికి కూడా చెప్పానని కూడా అన్నాడు. ఈ మాటలు చాలా నిజాయితీగా చెప్తున్నానని, తాను ఏమాత్రం కవర్ చేసుకోవట్లేదని, కానీ నేను కవర్ చేసుకుంటున్నానని కొంతమంది అంటున్నారని, ఇది తప్పని అన్నాడు రవి. ఆడియో లాంచ్ నిర్వాహకులు చెప్పిన విధంగానే తాము అమ్మాయిలు మనశ్శాంతికి హానికరమా అనే ప్రశ్నను అందరినీ అడిగామని చెప్పుకొచ్చాడు. తాను హోస్ట్ చేస్తున్న పటాస్ అనే టీవీ ప్రోగ్రాం ఇప్పుడు 500 ఎపిసోడ్లు పూర్తి చేసుకుంటోందని, ఆ ప్రోగ్రాంలోకి రావడానికి యూత్ క్యూ కడుతున్నారని చెప్పాడు. వ్యక్తిగతంగా తాను ఆడవాళ్ళను గౌరవిస్తానని, ఎవరి శరీరాల మీద కామెంట్లు చేయబోరని తెలిపాడు. news ఛానళ్లు ఈ అంశాన్ని పెద్దవి చేసి చూపిస్తున్నాయని ఆరోపించాడు రవి. ఈ కథనం కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ yoyo TV.